Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో జాతీయ ఓటర్ల దినోత్సవం నిర్వర్తించారు. ఇందులో భాగంగా రావుట్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ర్యాలీ తీస్తూ గ్రామ పంచాయతీ వద్ద ప్రతిజ్ఞ చేశారు. ఇందులో భాగంగా గ్రామస్తులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామ పంచాయతీ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వినియోగించుకుందాం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుందాం. ఓటు మన హక్కు, ఓటు మన బాధ్యత. Your vote, your voice, my vote, my right. Vote హక్కును వినియోగించుకుందాం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుందాం. ఓటు మన హక్కు, ఓటు మన బాధ్యత. Your vote, your vote, your voice.
గౌరవమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, వర్గం, భాష లేదా ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా.
నేడు జనవరి 25వ తేదీ జాతీయ ఓటర్స్ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. గత కొన్ని సంవత్సరంలో నుండి ఈ యొక్క దినం యొక్క ప్రాముఖ్యత, ఓటు యొక్క విలువను ప్రజలలో దాని గురించి తెలియపరచాలన్న ఉద్దేశంతో భారత ఎన్నికల సంఘం నుండి వచ్చినటువంటి ఆదేశాలు మరియు మన జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఈ యొక్క విషయాలను మన మండల కేంద్రంలో ఈ యొక్క ర్యాలీని నిర్వర్తించి ప్రజల లోపల ఓటు యొక్క విలువను తెలియపరచడానికి కోసము, అవగాహన కలిగించడానికి కొరకై ర్యాలీగా వచ్చి మన తెలంగాణ చౌరస్తా వద్ద సిరికొండ మండలంలో మేము ప్రతిజ్ఞ చేయడం జరిగింది. కాబట్టి సిరికొండ ప్రజలందరి దృష్టిలో ఓటు యొక్క విలువను తెలుసుకుంటారని కోరుచున్నాం.